మేడ్చల్ జిల్లా ఘటకేసర్ మండలం కొర్రేములలోని జెకె ఫంక్షన్ హాల్లో తెలంగాణ రాష్ట్ర రా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఆత్మీయ సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. తెలంగాణ 33 జిల్లాల నుండి పెద్ద ఎత్తున తరలివచ్చిన ఈ సమావేశంలో తెలంగాణ రా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడిగా వరంగల్ జిల్లాకు చెందిన పాడి గణపతి రెడ్డిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా గణపతి రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో రా రైస్ మిల్లర్లు ఎదుర్కొంటున్న సమస్యలకు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు నిర్మలా శ్రీధర్, టాంకు సురేష్, ఐలయ్య, రమేష్, జాజుల శ్రీనివాస్ గౌడ్, మహేష్, జనార్దన్, ప్రవీణ్, గర్రేపల్లి శ్రీనివాస్, కాసియా ఉపేందర్, కృష్ణయ్య, తిరుపతి పాల్గొన్నారు.
తట్టుకోలేక గుండెపోటుతో వారు మరణించారు. వారికి ఒకసారి శ్రద్ధాంజలి ఘటిస్తూ. జాతీయ గీతాన్ని మరి కాసేపట్లో ప్లే చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను మీకు చెప్తాను సార్, అప్పుడు ప్లే.
మీడియా వాళ్ళకి, రాష్ట్రంలోని రా రైస్ మిల్లర్లందరికీ శుభాభివందనాలు. మనసు తలసు వంచి నమస్కారం చేస్తున్నా. ఒక ఈ రా రైస్ల ఐక్య వేదిక కోసం ఆత్మీయ సమ్మేళనానికి వచ్చిన వివిధ జిల్లాల 39 జిల్లాల నుంచి వచ్చిన రైస్ మిల్ సోదరులకు నమస్సుమాంజలు తెలియజేస్తున్నా. గణపతి రెడ్డి అన్న, మా సమస్యలు, మా కరీంనగర్ జిల్లా, మేము మా సమస్యలు ఉన్నాయని మేము గణపతి రెడ్డి అన్నను వేడుకుంటే, గణపతి రెడ్డి అన్న, అన్న మీ వెనక మేము ఉన్నాం, మీ వెనక మేము నడుస్తామని మేము గణపతి రెడ్డి అన్న మేము కరీంనగర్లోని 10 మంది నాయకులం కలిసి, సిరిసిల్ల నాయకులం కలిసి ప్రతి 15-20 జిల్లాలు తిరిగినాం. అందరూ స్పందించారు, అన్న మీ వెనక మేము ఉంటాం, మీరు ముందుకు నడవండి, మీరు ముందుకు నడవండి, రైస్ మిల్లర్ల సాధక బాధకాలు మీరు పరిష్కరిస్తారని ఆశిస్తున్నామని అన్నను ఈరోజు అన్ని జిల్లాల తరపున ప్రత్యక్షంగా పరోక్షంగా ఏకగ్రీవంగా రాష్ట్ర అధ్యక్షునిగా ఎన్నుకున్నాం. అందరికీ ధన్యవాదాలు, thanks, శుభాభివందనాలు, ధన్యవాదాలు.
ప్రత్యేకించి ఎలక్ట్రానిక్ మీడియా మరియు పత్రికా విలేకరులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర రా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఏర్పాటులో ముఖ్య భాగంగా రా రైస్ మిల్లర్స్ యొక్క ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసుకోవడం జరిగినది. ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి 33 జిల్లాల రా రైస్ మిల్ ప్రతినిధులందరూ దాదాపు 2000 నుంచి 2500 సభ్యులు హాజరు కావడం జరిగినది. ఎందుకనగా ఈరోజు వ్యవసాయానికి రైతుకు అనుబంధమైన పరిశ్రమ రైస్ మిల్ వ్యవస్థ కాబట్టి అవి సక్రమంగా లేవు, చాలా ఇబ్బందులు ఉన్నాయి, చాలా సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నాయి. కాబట్టి అధిక సంఖ్యలో మా రా రైస్ మిల్లు సభ్యులందరూ పాల్గొని విజయవంతం చేయడం జరిగినది. దానికి ప్రభుత్వాన్ని మేము ప్రభుత్వానికి సహకరించుకుంటూ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. అయా ప్రభుత్వ పెద్దలారా, అధికారులారా, మాకు సమస్యలు ఉన్నాయి. మా యొక్క రైస్ మిల్ ఇండస్ట్రీ మనుగడ చెందాలంటే మా సమస్యలు పరిష్కరించాలి, పరిష్కరించి మమ్మల్ని ఆదుకోవాలి అని యొక్క మేము మనవి చేస్తున్నాం. ఈరోజు ఈ 2500 రైస్ మిల్లర్స్ ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నావో ప్రత్యక్షంగా పరోక్షంగా కొన్ని లక్షల మంది కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి. గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ఇండస్ట్రీ గ్రామీణ యువతకు ఉపాధి కల్పిస్తున్నాం అనేది ముఖ్యంగా గమనించాలని చెప్పని మేము మనవి చేస్తున్నాం. ఈరోజు మేము పెట్టుకున్న ఆత్మీయ సమ్మేళనం అనేది మేము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, ప్రభుత్వానికి అనుకూలంగా పెట్టుకున్నాం. ఇక్కడ అందరూ కాంగ్రెస్ వాదులే ఉన్నారు. మా యొక్క రాష్ట్ర కమిటీకి ఏదైతే మా పాత రాష్ట్ర అసోసియేషన్ ఉన్నదో వాళ్ళు పెద్దలు మా రా రైస్ మిల్లర్స్ సమస్యలు పట్టించుకోవట్లేదు. మమ్మల్ని గంజిలీగలా తీసేసుకుంటూ, ఏ మీరేం చేయాలి, మీరు చిన్న మిల్లులు, మీరు మీతో ఏమవుతుంది, మేము ఏదైనా చేస్తాం అని చెప్పి నిమ్మకు నీరెత్తినట్టు కూర్చుండి మా యొక్క బతుకులు అగమ్యగోచరం చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు అందరం ఇక్కడ ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొని సభ విజయవంతం చేసుకోవడం జరిగినది. దానికి అన్ని జిల్లాల నుంచి వచ్చినటువంటి రైస్ మిల్ ప్రజలకు నేను పేరు పేరున శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.